హాయ్ అండి అందరికీ, good morning, welcome to our channel. నేనైతే ఒక పచ్చిమిర్చి మొలకైతే వేసుకున్నానండి. మర్చిపోయిన అసలు పెట్టిన సంగతి కూడా. కాకపోతే ఎంత బాగా అయిందంటే పచ్చిమిర్చి చూడండి, అసలు పూత పూత వైట్ కలర్ పూత కనిపిస్తుంది కదా, పూత పచ్చిమిర్చి. ఇంకా చూడండి పచ్చిమిర్చి చూడండి, అసలు నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది. నేనైతే కట్ చేసుకుంటున్నానండి. మనము ఏదైనా వెజిటేబుల్స్ కట్ చేస్తేనే నెక్స్ట్ మళ్ళీ వెజిటేబుల్స్ వస్తాయి, అట్లనే వదిలేస్తే ఇంకా ఎక్కువ రావన్నమాట. అందుకని నేనైతే పచ్చిమిర్చి తెంపేస్తున్నాను నేను. మనం పెట్టిన మొక్కకి ఏమైనా వెజిటేబుల్స్ వస్తే హ్యాపీనెస్ వేరే ఉంటుందండి. చూస్తారా ఎంత చిన్న మొక్కకి ఇన్ని పచ్చిమిర్చి వచ్చినాయండి. ఇంతకన్నా ఎక్కువ ఏం కావాలి చెప్పండి. Please subscribe my channel.